నార్పల మండలం కురుగానిపల్లి గ్రామంలో తమ భూమిని అగ్రవర్ణాలు ఆక్రమించారని పేర్కొన్న చంద్ర కళావతమ్మ భాస్కర్ రెడ్డి. నార్పల మండలం కురుగానపల్లి గ్రామం పొలం రెండు వందల ముప్పై మూడు సర్వే నంబర్ పన్నెండు ఎకరాల అరవై సెంట్లు గల భూమి పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి మా తాతల నుంచి మాకు సంక్రమించిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము సాగులోనే ఉన్నామని చంద్ర కళావతమ్మ తమ్ముడు భాస్కర్ రెడ్డి తెలిపారు. తమకు తెలియకుండా ఎద్దులపల్లి నాగశేషనాయుడు, ఎద్దులపల్లి రాఘవేంద్ర చౌదరి, నిర్మల వీరందరూ అధికారులను అడ్డం పెట్టుకుని ఆన్లైన్లో పాస్బుక్లు చేయించుకుని మాపై దౌర్జన్యం చేస్తున్నారని, పోలీసులను అడ్డం పెట్టుకుని మా భూమిలో పంటలు వేయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన కుటుంబ సభ్యుడైన శ్రీరామ్ రెడ్డికి సంబంధించిన ఐదు ఎకరాల భూమిని కూడా కబ్జా చేసినట్లు వారు ఆరోపించారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి మా భూమిని మాకు ఇప్పించి మాకు న్యాయం చేయవలసిందిగా చంద్రకళ చంద్ర కళావతమ్మ భాస్కర్ రెడ్డి డిమాండ్ చేశారు. తమ వద్ద వంశవృక్షం భూమికి సంబంధించిన అన్ని రికార్డులు ఉన్నా కూడా అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మేము చావుకైనా సిద్ధమని, ఈ భూమిని వదిలేది లేదని చంద్ర కళావతమ్మ భాస్కర్ రెడ్డి స్పష్టం చేశారు.
కాదు, వంద సంవత్సరాల నుంచి గేట్లో ఉన్నాడు, మధ్యలో ఉన్నాడు.
ప్రతి ఒక్కరికి ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఇట్లా పేపర్ ఇస్తే దాంతో పని లేదు, పాస్బుక్ దా అంటారు. ఆర్ఐ ఆర్ఐ దగ్గరికి పోయి ఇస్తే దాంతో నేను లే పాస్బుక్ ఉందా అంటారు.
సరే పాస్బుక్లో వాళ్ళు ఉన్నట్టు చెప్తారంటున్నా.
పోనీ సర్వేకి వస్తాడారని సర్వే పేపర్ ఇచ్చినారు కదా అని మేము ఆ రోజు పేపర్ తీసుకొని వస్తే
అది కాదప్పా, నాగశేషనాయుడు పెండింగ్ భూములు ఆడుంటే నాకు అవే కావాలని రెండు వేల పన్నెండులో వచ్చినాడు. వచ్చి ఈ రోజు ఇంతవరకు భూములే లేకుండా ఇప్పుడు వచ్చి భూమి నాదంటే ఎట్లయితుంది?
ఆల్రెడీ మొక్కజొన్న పెడితే మొక్కజొన్న పెడితే పోలీసులతో ఎండబెట్టించినాడు.
నీకు ఎవడో మీరు ఎవడో రమ్మన్నట్టుకి దానికొరక
పోలీసులు ప్రతిరోజు వచ్చి ఆరు ఎకరాల భూమి మొక్కజొన్న ఎండబెట్టించినాడు.
మొక్కజొన్న కరివేపాకు పండే పండే కరే పండే కరివేపాకు
ప్రతిరోజు పోలీసు వాళ్ళు వస్తారు, ప్రతిరోజు పోలీసు వాళ్ళు వస్తారు, నీళ్ళు కడితే పోలీసు వాళ్ళు వస్తారు తోటలోకి.
దానికైనా పెడితే
దున్నేసారంటే అంత బలం ఉండాలి అతనికి.
ప్రతిరోజు పోలీసు వాళ్ళు వస్తారు తోటలోకి మోటార్ పెడితే.
పండే కరివేపాకు దున్నిచ్చాడంటే అంత బలం ఎంత ఉండాలి ఇంకా.
ఎంత బలం ఉండాలి?
ఏమంటే నాకు పైనుంచి చెప్తాను. ఇది ఈ ఆస్తి వచ్చి నా పేరు భాస్కర్ రెడ్డి, పుట్లూరు భాస్కర్ రెడ్డి, పెద్ద నరసమ్మ మామూలు నేను మాట్లాడేది. ఈ ఆస్తి వచ్చేసి పెద్ద నరసమ్మ ఆస్తి ఇది. అంటే ఎప్పుడంటే ఇది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లోనే ఆయనకు మాకు ఇల్లటంగా వచ్చింది. మా మా ఇల్లట వచ్చిన ఆస్తికి మాకు పన్నెండు ఎకరాల అరవై సెంట్లు ఈ ఆస్తి మాకు వచ్చింది. ఆ ఆస్తి నుంచి మా పూర్వీకుల నుంచి మేము కూడా, మా నాన్నగారు, మా అక్కగారు ఇప్పుడు కూడా ఇది సాగులోనే ఉన్నాం. మొన్న ఒక నెల కిందట వచ్చేసి ఒక ముప్పై ఐదు మంది నలభై మంది పోలీసులు వేసుకొని వచ్చి వన్ బి అంగలు ఉన్నాయని చెప్పేసి పట్టపగలు మమ్మల్ని దౌర్జన్యంగా ఆనేసి వచ్చి సేద్యం చేసినారు. సేద్యం చేసి మేము కంప్లైంట్ మేము వచ్చినాం వాటికి ఆనేసి సేద్యం చేయొద్దు ఎట్లంటే మాకు పైనుంచి సీఎం నుంచి మాకు లెటర్ ఉంది కొలచమని, దాని విశ్వాసానికి మేము కొలుస్తున్నామయ్యా, నువ్వు పక్కకు పో ఫస్ట్ అని అన్నారు. అన్న తర్వాత మేము ఏం చేసినామంటే ఈ బీడు ఉంటే మళ్ళీ రేపొద్దున ఇబ్బంది చెప్పేసి ట్రాక్టర్ పెట్టి మడకలు దున్నిచ్చినాం. వేసి ఇప్పుడు సేద్యం చేస్తున్నాము. ఏదైనా కంప్లైంట్ ఉంటే మా దగ్గర మా డాక్యుమెంట్ అనేది కరెక్ట్గా ఉంటాయి. నైన్టీన్ నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నుంచి మా దగ్గర ఉంటాయి డాక్యుమెంట్స్. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ జరగలేదు ఆ భూమి, ఇప్పటికీ అలాగే ఉంది. అంటే డివైడ్ కాలేదు భూమి. మా నాన్నగారు వచ్చేసి ఐదు మంది కొడుకులు, ముగ్గురు అన్నదమ్మ, ముగ్గురు ఆడబిడ్డలు. వాళ్ళకు వచ్చేసి పిల్లలు అంతా కలిసి నా ముప్పై ముప్పై ఐదు మంది ఉన్నాం మొత్తం. మా అక్కకి ఏమంటే మా పెదనాయన నాగిరెడ్డి కూతురు అమ్మ, నాగిరెడ్డి కూతురు అయితే వంశవృక్షం ఏమని కలెక్టర్ ఆఫీసులో కనీసం అంటే ఇక్కడ విఆర్ఓ దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర కానీ కనీసం అంటే ఒక నా మూడు నెలలు నుంచి తిరుగుతాను వంశవృక్షం ఏమని.
ఇల్లిరకం వచ్చినాము.
వంశవృక్షం ఏమంటే ఇవ్వలేదు. ఆటికి కలెక్టర్ ఆఫీసులో అర్జీ పెట్టాం. ఇది కలెక్టర్ కలెక్టర్ కూడా పంపించాం. కలెక్టర్ ఆఫీస్కి కూడా నోటీస్ పంపించినాం. నోటీస్ పంపించినా కూడా రెస్పాన్స్ ఏం లేదు. ఏమంటే మాకు నుంచి పైనుంచి ప్రెజర్ ఉంది అంటాడు.
సర్వే నెంబర్ ఎంత?
ఈ సర్వే నెంబర్ వచ్చేసి రెండు వందల ముప్పై మూడు సర్వే నెంబర్. దీనికి లెటర్ గిటర్ ఏం లేదు, ఒకటే సర్వే నెంబర్.
మీకు పాస్బుక్లు ఉన్నాయా? ఇవి పాస్బుక్లు ఉన్నాయా?
పాస్బుక్లో అవి ఏదో వేరే అతను ఎక్కించుకున్నాడు. అదే పని మాకు లేవు.
మీకు ముందు లేవు, ఏం పేరు? వేరే అతను అంటే ఎవరు? ఎవరు
మేము మా నాయన అమ్ముకుంటాడని చెప్పేసి ఇల్లిరకం వచ్చిన
వాడెవరు శ్రీరామరెడ్డి అని చెప్పేవాడు, శ్రీ శ్రీరామరెడ్డి అని. అతను మాకు అతనికి మాకు ఎలాంటి సమాధానం లేదు. అయినా కూడా పాస్బుక్లు ఎక్కించుకొని ఈయన తీసుకున్నాడు. ఈయన ఏమని ఇచ్చినాడు, ఫస్ట్ భూములు కొన్నప్పుడు రెండు వేల పన్నెండులో వచ్చినప్పుడు ఎక్కడెక్కడ పెండింగులు భూములు ఉంటే నాకు అవే భూములు కావాలా, అగ్గవకి ఇస్తే తీసుకుంటా అని చెప్పేసి వచ్చినాడు. వచ్చి పేరు వచ్చేసి నాగశేష నాయుడు, ఇతని కొడుకు వచ్చేసి రాఘవేంద్ర చౌదరి, దీనికి ఇతని బిడ్డలు వచ్చేసి కల్పన. వీళ్ళు అంతా వీళ్ళు అమెరికాలో ఉన్నాము ఫారెన్లో ఉన్నామని చెప్పేసి ఈ పెద్ద ఆయన పంపించి ముప్పై వేలకు ఇరవై వేలకు యాభై వేలకు ఇస్తా ఎకరాల భూమి ఇచ్చి పెండింగ్ భూములన్నీ తీసుకున్నారు. తీసుకొని రెండు వేల పన్నెండు నుంచి రాకోకుండా ఇప్పుడు వచ్చి భూములకు వచ్చి మాదని ఇప్పుడు అంటున్నారు. ఇంతకు ఇంతకుముందుకు ఎన్ని రోజులు అయింది? పన్నెండు రెండు వేల పన్నెండు నుంచి వచ్చారు కదా.
మీరు ఎంఆర్ఓ అడిగితే ఏం చెప్పారు?
ఎంఆర్ఓ అయితే మాకు రెస్పాన్స్ ఇయ్యరు.
మూడు సార్లు కలెక్టర్కు
మేము కం మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ ఇచ్చినాము, అసలు రెస్పాన్సే లేదు. ఎవరయ్యా మీరు పాస్బుక్లు ఎవరుతుంటే వాళ్ళదే భూమి అంటాడు. రికార్డు చూడాలంటే రికార్డు ఎవరు చూడరు. అట్లా ఎస్ఐ గారిని చూస్తారంటే ఎస్ఐ రికార్డు చూడు, ఏమంటే మాకు పైనుంచి ప్రెజర్ ఉంది అంటాడు. మీకు ప్రెజర్ ప్రెజర్ అంటే ఎవరు ప్రెజర్ అంటే పలకరు. ఈ విధంగా చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. అదే విధంగా శ్రీరామరెడ్డి భూమి ఉంది, ఆయన కూడా అంతే.
నువ్వు చెప్పు, మీరు చెప్పు, మీరు చెప్పు.
ఆయన కూడా ఏమైందంటే
నేను అయిపోయి మళ్ళీ
మంది
ఇదే విధంగా వేరే భూమి కూడా ఆయన కూడా కబ్జా చేసినాడు. ఆయన కూడా ఐదు ఎకరాలు కబ్జా చేసినాడు భూమి. ఏమయ్యా అంటే మాకు మాకు భూమి భూమి మా భూమి
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మా భూమి మేము సావనాగా సిద్ధం, కానీ మేము మాత్రం భూమి ఇడతాను.
మాకు కావాలా పెడతాం. రికార్డు పరంగా కరెక్ట్
ఎందుకంటే నేను ఇల్లిరకం వచ్చి
నువ్వు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా.
రికార్డు పరంగా కరెక్ట్ ఉంది. మేము ఏటకి పోయినా మేము రికార్డు చూపిస్తాం, ఎవరు చూడుకోకుంటారు. పాస్బుక్ ఉన్నాయి మీ దగ్గర లేవంటారు. పాస్బుక్లో ఏం ముఖ్యమా మీకు రికార్డు ముఖ్యమా? రికార్డు చెక్ చేయాలి కదా, ఎవరిది భూమి ఎక్కడైనా ఎంక్వైరీ చేయాలి కదా.
మీరు పాస్బుక్లు చేయించుకోలేదా?
మాకు అన్నదమ్ములు చాలా మంది ఉన్నారు. మా అక్కకి ఇల్లటం ఇచ్చినాం, మా అక్కకి ఆస్తి ఇచ్చినాం. ఈ ఆస్తి మా అక్క వచ్చేసి అనంతపూర్లో ఉంది. ఏమో ఆర్థిక పరిస్థితి ఇబ్బంది లేక టౌన్కు చేరుకుంది. మా అన్నదమ్ములు మా నాన్నగారు అంతా కలిసి ఏమో ఇలా ఇల్లటం వచ్చినాడు మా బావ. ఆయన ఆయనకి ఇచ్చినాం భూమి అది. ఆయనకి ఇచ్చినాక దౌర్జన్యంగా వచ్చిన భూములు చేతి ఎట్లా నువ్వు? నీకు ఏదైనా రికార్డు ఉంటే మమ్మల్ని అడుగు, పిలిపి చెక్ చేయి. చెక్ చేయకోకుండా ఏం చేయకోకుండా భూమి మాదంటే ఎట్లా?
ఇప్పుడు నీకు భూమి ఎంత ఉందో అంత కావాలి.
మాకు పన్నెండు ఎకరాల అరవై సెంట్లు ఇది మొత్తం ఆస్తి. ఈ ఆస్తి అంతా మాదేది. అది.
మండలం మాది కురుగానపల్లె గ్రామము, నార్పల మండలము, అనంతపురం జిల్లా, సింగనమల తాలూకు వచ్చేసి మాది. నేను ఇల్లిరకం వచ్చేసి మన్నయ్యళ్ళు చదువుకుంటా జాబులు చేసుకుంటా ఎక్కడో ఉన్నారు. మా నాయన నన్ను ఇల్లిరకం తొలకొచ్చుకొని నేను ముప్పై ముప్పై మూడేళ్ళ కింద నేను ఇల్లిరకం వచ్చిన ఈ ఊరికి. ఆస్తిక పరంగా నేను బోర్లు నేర్పించి చాలా ఇబ్బందులు పడి ఏడున్నర లక్షలు అప్పట్లోనే అప్పు చేసి నేను ఊరిడిచి వెళ్ళిపోయినా. ఊరిడిచి ఏదో బతుకు తెరువు కోసం ఎనుగుడ్లు పెట్టుకొని అనంతపూర్లో బతుక్కుంటున్నా. బతుక్కుంటా అంటే ఏదో మా పిల్లలు ఉన్నారు కదా, ఇత్తనం వేస్తే ఏదో సంవత్సరానికి పదివేలు ఐదు వేలు అట్లా ఇస్తాంటే కూడా ఏదో చేసుకుంటారు, నాకు అంత ఇంత ఇస్తానని నేను వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి ఊరికే ఉన్నా. భూమి ఎప్పటికైనా ఉంటుంది కదా అనుకున్నాం. మా నాయన ఏం చేసినాడు, మాకు ఇస్తే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి కదా, వీళ్ళు అమ్ముకొని పోతారని చెప్పేసి మా పేరు మీద రిజిస్టర్ చేపించలేదు. రిజిస్టర్ చేపించకుంటే ఎప్పటి ఉంటే మా పేరు మీద ఉంది కాబట్టి ఎక్కడ పోతాలే అనుకున్నాం. ఈయన వచ్చేసి ఎవరో శ్రీరాములు అంట, వాళ్ళు అమ్మినారు వీళ్ళు అమ్మినారు, ఎకరా ముప్పై వేలు ఇరవై వేలు నేను కొంటా, ఏడాడ పెండింగ్ భూములు ఉన్నాయో. మాది కురుగానపల్లి గ్రామము, నార్పల మండలము, అనంతపురం జిల్లా, సింగనమల తాలూకు వచ్చేసి మాది. నేను ఇల్లిరకం వచ్చేసి మన్నయ్యళ్ళు చదువుకుంటా జాబులు చేసుకుంటా ఎక్కడో ఉన్నారు. మా నాయన నన్ను ఇల్లిరకం తొలకొచ్చుకొని నేను ముప్పై ముప్పై మూడేళ్ళ కింద నేను ఇల్లిరకం వచ్చిన ఈ ఊరికి. ఆస్తిక పరంగా నేను బోర్లు నేర్పించి చాలా ఇబ్బందులు పడి ఏడున్నర లక్షలు అప్పట్లోనే అప్పు చేసి నేను ఊరిడిచి వెళ్ళిపోయినా. ఊరిడిచి ఏదో బతుకు తెరువు కోసం ఎనుగుడ్లు పెట్టుకొని అనంతపూర్లో బతుక్కుంటున్నా. బతుక్కుంటా అంటే ఏదో మా పిల్లలు ఉన్నారు కదా, ఇత్తనం వేస్తే ఏదో సంవత్సరానికి పదివేలు ఐదు వేలు అట్లా ఇస్తాంటే కూడా ఏదో చేసుకుంటారు, నాకు అంత ఇంత ఇస్తానని నేను వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి ఊరికే ఉన్నా. భూమి ఎప్పటికైనా ఉంటుంది కదా అనుకున్నాం. మా నాయన ఏం చేసినాడు, మాకు ఇస్తే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి కదా, వీళ్ళు అమ్ముకొని పోతారని చెప్పేసి మా పేరు మీద రిజిస్టర్ చేపించలేదు. రిజిస్టర్ చేపించకుంటే ఎప్పటి ఉంటే మా పేరు మీద ఉంది కాబట్టి ఎక్కడ పోతాలే అనుకున్నాం. ఈయన వచ్చేసి ఎవరో శ్రీరాములు అంట, వాళ్ళు అమ్మినారు వీళ్ళు అమ్మినారు, ఎకరా ముప్పై వేలు ఇరవై వేలు నేను కొంటా, ఏడాడ పెండింగ్ భూములు ఉన్నాయో నాకు అవే కావాలా అంటాడు. ఎందుకు నీకు ఇట్లా అంటే నా నేను చూసుకుంటా, నాకు ఎక్కడ మీకు పాస్బుక్ ఉంటే చాలు, ఈ పదివేలకి ఇచ్చి చూసుకుంటాను నేను, నాకు ప్రభుత్వం ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరిది మంది ఒకటే కాదు, ఇక్కడ గుట్ట చుట్టుగారము డెబ్బై ఎకరాలు చేసుకుంటా అట్లా ఏడాడ భూములు ఉన్నాయో ఏడాడ సర్వే నెంబర్లు కనుక్కోవడము అట్లా డెబ్బై ఎకరాలు తయారు చేసుకున్నాడు. ఎందుకయ్యా ఇది అని డీసీ ల్యాండ్ కూడా దండిగా ఉన్నాయి ఇక్కడంతా ముందర పక్క గుట్ట పక్క గుట్ట పక్క ఉన్న డీసీ ల్యాండ్ కోసము ఇట్లా మమ్మల్ని అందరినీ ఇబ్బందులు చేస్తూ చాలా ఇబ్బందులు పడుతున్నాం.
డీసీ లాట్ కూడా ఎక్కువ చేశారు.
మేము సావడానికైనా సిద్ధం కానీ భూమి మాత్రం వదిలిపెట్టను ఎప్పటికైనా. నేను నేను ఈ చేనులో తెచ్చినా కూడా మీ ఆయన బాధ్యతలు అని చెప్పేసి నేను చెప్తున్నా మీడియా ముఖంగా.
నాగశేష
ఆయన నా నాగశేష నాయుడు వచ్చేసి ఎద్దులపల్లి నిర్మల సాయికృష్ణ వాళ్ళు మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నేను వాళ్ళ మీద నార్పల్లో కంప్లైంట్ ఇచ్చిన, కలెక్టర్ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చిన, ఎక్కడ పోయినా కూడా మాకు రెస్పాన్సే లేదు. ఏమనంటే పేపర్ తీసుకుని పక్కకి వేస్తున్నారు. ఏమయ్యా ఇదంటే మాకు ఆయన చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక ఆయన
సుకన్య విఆర్ఓ
సుకన్య నాలుగు నెలలు ఇవారు తిప్పి తిప్పి నన్ను ఇప్పుడు రేపు రాపో మన్నా రాపో అని చెప్పేసి ఆయన ఉన్నాడని చెప్పేసి ఫోన్ నెంబర్ రాపిస్తుంది. నువ్వు వంశవృక్షం మీద సంతకం పెట్టమ్మయ్యా, నీకు కాళ్ళ మొక్కుతాను నేను లాస్ట్కు కాళ్ళ మొక్కి అడుగుతా కూడా మళ్ళీ మాకు వేరే వాళ్ళతో తెలిసిన వాళ్ళతో కూడా ఫోన్లు చేపించి అడిగాం.
వంశవృక్షం ఇలా.
అంటే మీరు ఐదేళ్ళు ఉన్నంత సంతకం పెట్టించుకున్నప్పుడు నేను ఈయన కొత్త ఆయన వచ్చినాడు, ఈయన వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన పేరు అక్కులప్ప. అక్కులప్ప ఏమంటాడు, మీరు ఐదేళ్ళు ఉన్నంతనే సంతకం పెట్టించుకోలే, నాతో ఇప్పుడు పెట్టించుకోవాలంటారు. నేను పెట్టను, నాకు పెట్టే అధికారమే లేదు, పోండి ఏం చేసుకున్నా చేసుకోపని మాట్లాడతాడు. నేను అట్లా నాలుగు నెలల నుండి నార్పల అనంతపూర్ గంట గంటకు ఫోన్ చేస్తే కూడా గంట గంటకు నార్పలకు అనంతపూర్ తిరిగినా అట్లా నాలుగు నెలలు ఇబ్బందులు పడుతున్నా. చాలా ఇబ్బంది పడుతా అంటే చేతకాక ఒరా భూమి ఆక్రమించుకున్న అమ్మ ఆదిశేష నాయుడు కూతురు అమ్మ, ఆయమ్మ పేరు మీద రిజిస్టర్ చేసుకున్నా అంటుంది. మా వాళ్ళకు ఊరికే బెదిరించేది, ఫోన్లు గుంజుకోవడము, బావులేకేసేది, పోలీసులు రావడము. ఆయన వచ్చేది ఒకడే, కానీ కొడుకులు రారు, ఎవరు రారు. వచ్చేది పోలీసులను పిలుచుకైతే నలభై మందిని యాభై మందిని పోలీసులను పిలుచుకొస్తాడు. మా వాళ్ళందరినీ చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. మేము ఇట్లా మా మా వాళ్ళంతా ఇంతమంది ఉన్నాం కదా అని మేము అంతమంది వస్తే గినా లే మిమ్మల్ని కేసులు ఇరికిస్తా అనేది రేపు కేసు కింద పెట్టేది. ఆ అమ్మ ఊరికడ నిలబడుకుని జాకెట్ చీర చింపుకొని పోయి మా పిల్లలను అన్యాయంగా మూడు నెలలు జైల్లో పెట్టి మేము మాకు ఉరివే తెలియక చాలా బాధలు పడినాము. మాకు ఈ బాధ ఎప్పటికీ ఎవరికి రాకూడదని కోరుకుంటున్నా. నేను మీడియా ముఖంగా మీకు అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా. ఇటువంటి భూములు ఎంతమంది ఆక్రమించుకుంటున్నాడో ఇక్కడ పోయి చూడండి. కొండ చుట్టూ ఆయన డెబ్బై ఎకరాలు ఆక్రమించుకున్నాడు అంటే మీరు ఏ విధంగా ఉన్నాడో, ఆయనకు ఎంత పలుకుబడిందో, పలుకుబడి ఉండొచ్చు కావచ్చు, ఏమున్నా కానీ మంచలు ఇంత ఇబ్బందులు పెట్టకూడదు. మేము కూడు నీళ్లు కానక నాలుగు నెలల నుండి ఇబ్బంది పడుతున్నా. లాస్ట్కు ఇంత బాధలు ఎవరు పడకూడదని మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ ఆధారాలు ఇవన్నీ అవసరం లేదని చెప్తా ఉన్నారు. మా భూమిలో నిన్నలే మొన్న మూడు రోజులప్పుడు డేట్ ఇచ్చింది సర్వేరు ఒక డేట్ ఇచ్చినాడు. ఆ డేట్కు రాకోకుండా మళ్ళీ మూడు రోజులకు వచ్చి పోలీస్ సెక్యూరిటీతో యాభై మంది పోలీసులు సిఐ అందరూ వచ్చి సర్వేర్తో తోటంతా దమ్ ధ్వంసం చేసి రాళ్ళు తోలి చాలా బీభత్సం చేసి పెట్టినారు. సీసీ కెమెరాలు ఉన్నా కూడా లెక్కలేకలేదు. సార్ అని అడిగినా కూడా ఎవరు స్పందించలేదు. దగ్గరకు వస్తే తన్నలు ఇటు పడతాయని నేను భయపడి దూరంగా పరిగెత్తిన. నా బాధలు ఎవరితో చెప్పుకోవాలో కూడా ఇంత దౌర్జన్యం చేస్తున్నాడు ఈ ప్రభుత్వంలో. మరి ఇట్లా ప్రభుత్వం అని మేము ఎప్పుడు అసలు కలగనలే. నాగశేషు నాయుడు నాగశేషు నాయుడు రా కొడుకు రాఘవేంద్ర చౌదరి, బిడ్డలు కల్పన, నిర్మల. మేమంతా అమెరికాలో ఉండామని ఆ ముసలిని పంపిస్తారు. ఆ ముసలోడు మాట మాట్లాడితే పోలీసులే, ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు రారు తోటలోకి. ఆల్రెడీ ఒక మొక్కజొన్న నవంబర్లో మొక్కజొన్న పెడితే నడుములు ఎత్తైన పైరు పోలీసులతో సహా పోలీసులు వచ్చి ఎండ ఎండబెట్టి ఇచ్చేసినాడు ఐదు ఎకరాలు. ఎవరి దగ్గరికి పోయినా కూడా సార్ అని పోతే ఎవరు మేమేం చేయలేమని చేతులు పక్కకి వేస్తున్నారు. మా పేపర్లు ఇక పేపర్లు ప్రతిదీ వన్ డిగ్రీ కాపీలు నలభై నాలుగులో డిగ్రీ కాపీలు ఉన్నాయి చూడండి.
నా మాట చెప్పు, మాట ఒక మాట ఆ మాట చెప్తే రేపు ఉంటుంది.
పేపర్లు కోర్టు పేపర్లే ఉన్నాయి. భూమి మాది అని అప్పటి నుంచి ఉన్నాయి. మేము పాస్బుక్లు చేయించుకోలే, మాకు భూములు దండిగా ఉన్నాయి చేయించుకోలే. మా బుద్ధి కూడా పాస్బుక్లు చేయించుకోనంత మాత్రాన ఎవరైనా వచ్చి దానిలో దౌర్జన్యంగా దిగేదేనా?
సరే ఇంకొక మాట చెప్పు, ఇప్పటికీ ఈ పొలంలోకి మేము ఇంతమంది రాలేదు, ఆయన ఆయన రాలేదు, ఎందుకు ఆయన పొలం అయితే ఎందుకు రాలేదు అని చెప్పు.
ఇప్పటికీ ఉండాము. ఇప్పుడు దాకా గుడక ఇప్పుడు దాకా గుడక రాలే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి మూడు నెలల నుంచి ప్రభుత్వం వచ్చిన నుంచి పోలీసులు పోలీసులు దౌర్జన్యంతో వస్తున్నాడు.
ప్రభుత్వం పక్కన పెట్టు. ఇప్పుడు ఇప్పుడు ఒకటి వాళ్ళ పొలం అయితే ఎందుకు రాలేదు అని చెప్పు అంతే.
సరిపోయింది.
సరిపోతుంది.